హలో అండి, అందరికీ నమస్తే. సో గాయ్స్, గత 10 రోజుల నుంచి మనం చూస్తున్నాం, ఒక్కొక్కరుగా ఎవరైతే ఈ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో ఒక్కొక్కరు మీడియా ముఖంగా వచ్చి వాళ్ళు ఇక ముందు మేము ఎప్పుడు చెయ్యము అని చెప్పేసి వాళ్ళు ఒక్కొక్కరుగా వచ్చి ప్రకటించుకుంటున్నారు. మీరు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ అయ్యి ఉండి మీకు ఎంతనో కొంత వ్యూవర్షిప్ ఉండి వేలల్లో కొందరికి ఉంటే లక్షల్లో కొందరికి కోట్లలో వ్యూవర్షిప్ ఉన్నప్పుడు మీకు తెలియదా, ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయమని వచ్చినటువంటి ఆ కంపెనీ మిమ్మల్ని ఎందుకు ఆశ్రయించింది, మీకు ఎందుకు డబ్బులు ఎరవేసిందని మీకు తెలియదా? డబ్బులు ఎరేసినప్పుడు, డబ్బులు మీకు ఇచ్చినప్పుడు, 1 లక్ష రూపాయలు మీకు 10 లక్షలు కానీ లక్ష కానీ మీకు ఇస్తున్నప్పుడు మీ వెనకాల ఉన్న వ్యూవర్షిప్ని వాళ్ళు క్యాచ్ చేసుకుంటున్నారు. అలాగే 1,00,000 రూపాయలు ఇస్తున్నాక దాని వెనకాల ఖచ్చితంగా ఒక 10 లక్షల కోటి రూపాయలు సంపాదించాలనే ఇంటెన్షన్తో వాళ్ళు మీకు డబ్బులు ఇస్తారు కాబట్టి మరి మీకు ముందుగా మీకు ఈ విషయాన్ని మీరు అబ్జర్వ్ చేయలేదా? అంటే మీకు ఖచ్చితంగా వ్యూవర్షిప్ ఉన్నప్పుడు ఆ వ్యూవర్షిప్ అనేది మీకున్నటువంటి సబ్స్క్రైబ్లో ఎంతమంది, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు మీ వీడియోస్, ఏ ఏజ్ వాళ్ళు అమాయకులైనటువంటి ఆ ప్రజలు కావచ్చు, యువత కావచ్చు, మీ వ్యూవర్షిప్లో ఎంతమంది ఉన్నారని చెప్పేసి మీకు ఒక క్లారిటీ అనేది ఉంటుంది. అది ఏ ఏ ప్రాంతంలో ఎక్కడెక్కడ చూస్తున్నారు అనేది కూడా మీకు ఒక క్లారిటీ అనేది ఉంటుంది. దీన్ని బేస్ చేసుకొని మీకు ఏదైతే ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసే కంపెనీల వాళ్ళు మిమ్మల్ని చూజ్ చేసుకొని మీకు ఈ డబ్బుల్ని ఇస్తూ మీకు ప్రమోషన్ చేయమని, ప్రమోట్ చేయమని, మీ యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేయమని చెప్పి చెప్పడం వల్ల మీకు దాని ఇంటెన్షన్ అర్థం కాలేదా? సో ఇక్కడ అర్థమైనా సరే గవర్నమెంట్లో కావచ్చు, అలాగే మన ఇండియన్ డెమోక్రసీలోనే లూప్ హోల్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఆసరా చేసుకుని మనం డబ్బులు సంపాదించుకుందామని మీ ఇంటెన్షన్తో ఎంతమంది అమాయకమైనటువంటి యువతని మీరు బలిదానానికి గురి చేసి వారి యొక్క కుటుంబాల్లో శోక సముద్రంలోకి ముంచేసినారని మీకు అనిపించలేదా? వారి యొక్క ఎకనామికల్గా దెబ్బతీసి మీరు చెప్పే యాడ్స్ ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు డైరెక్ట్గా బెట్టింగ్ ఆడండి ఆడండి అంటూ మీరు వాళ్ళని మోటివేషన్ చేస్తున్నప్పుడు మీరు శిక్ష అర్హులా కాదా? ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, మీరు మాకు సంబంధించిన లీగలైజ్డ్ ఈ ఉన్నాయా లేవని చెక్ చేసుకున్నాం మేము, లీగల్ ఉన్నటువంటి బెట్టింగ్ యాప్స్ని మేము ప్రమోట్ చేసామని మీరు అంటున్నప్పుడు ఏదైనా సరే లీగల్గా మనం తెలంగాణ మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో బ్యాన్ చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్లో ఉన్న లూప్ హోల్స్ కావచ్చు, ఈ సిస్టంలో ఉన్నటువంటి లూప్ హోల్స్ మీరు ఏదైతే క్యాచ్ చేసుకొని ప్రమోషన్ చేస్తూ ప్రమోట్ చేస్తూ ఆ లింకును నొక్కండి, రాత్రికి రాత్రి కోటీశ్వరులు అవుతారు, ఖచ్చితంగా ఒక్క గేమ్ ఆడితే ఆ విన్ అయితే మీరు లక్షల్లో సంపాదిస్తారు అని చెప్పేసి మీరు ప్రమోట్ చేసి డబ్బుని ముందు పెట్టుకొని నేను ఇన్ని డబ్బులు గెలిచానని చెప్పేసి మీ వెనకాల ఎవరో వీడియో క్రియేట్ చేసింది, దాన్ని పబ్లిక్కి మీరు ఒక వీడియో రూపంలో చూపిస్తూ అందరినీ నమ్మబలికి ఎంతోమంది యువత తెలుసో తెలియకో అమాయకత్వంతో 10th class వాళ్ళు ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు. వారిని ఈ వలల్లో ఇరికేసి ఈ ఊబిలోకి దింపేసిన తర్వాత పూర్తిగా ఆర్థికంగా ఇబ్బంది చితికి చేసిన తర్వాత మీరు ఇప్పుడు వచ్చేసి మీడియా ముఖంగా మేము ఇక చెయ్యము, మా వల్ల ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే క్షమించండి అని చెప్పేసి మీరు ఇలా అనడం ఏంటి? అసలు ఈ లూప్ హోల్స్ మీకంటూ ఒక ఎథిక్స్ లేవా? ఒక మోరల్ ఎథిక్స్ అనేటివి ఎక్కడికి వెళ్ళాయి? మీ ఎథిక్స్ని మీరు ఫాలో అవుతూ మీరు ఖచ్చితంగా మీకున్న టాలెంట్ కావచ్చు, మీకున్న యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బుని ఎర్న్ చేసుకోవచ్చు కదా. ఈ పక్కదారి నుంచి వచ్చే డబ్బుని మీరు దేశద్రోహం కింద మీరు ఎందుకు పరిగణించలేదు? ఎవరో ఈ కంపెనీ పెట్టినప్పుడు మీరు మిమ్మల్ని మీ వ్యూవర్షిప్ని ఆధారంగా చేసుకొని మీకున్నటువంటి పాపులేషన్, మీ వ్యూవర్షిప్లో ఉన్నటువంటి యువతని క్యాచ్ చేసుకొని మీకు ఇంత డబ్బు ఇస్తామని చెప్పి ఏదో కంపెనీ బెట్టింగ్ యాప్ కంపెనీ వచ్చినప్పుడు మీరు ఎమ్మటే తిరస్కరించక మిమ్మల్ని ఇంతమంది ఫాలో అవుతున్న యువతని మీరు ఎందుకు ఈ ఊబిలోకి దించాలని ఆలోచన చేశారు? ఇదంతా మీరు కూడా ఇందులో భాగంగా మీరు కూడా మిస్టేక్ చేశారు, మీరు కూడా ఖచ్చితంగా శిక్ష అర్హులే అని చెప్పేసి ఇప్పుడు మనం చూస్తున్నాం. ఎవరైతే స్టార్స్, సినిమా స్టార్స్ కావచ్చు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, ఎవరైతే వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అందరూ శిక్ష అర్హులే అని చెప్పేసి సజ్జనార్ సార్ వాళ్ళు చాలా యాక్షన్ అయితే చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఒక గ్రాఫ్ ఉంది. యువత అనేది చాలామంది బెట్టింగ్ యాప్ వల్లనే చాలామంది తల్లిదండ్రులకు తెలియకుండా, పేరెంట్స్కి ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆర్థికంగా చాలా వెనకబడిపోయి పూర్తిగా వాళ్ళు చనిపోయేది అటట్టు చేస్తున్నారు ఈ బెట్టింగ్ యాప్ల వల్ల అని చెప్పేసి వాళ్ళకు ఒక నివేదిక ఆధారంగా వాళ్ళు పూర్తిగా స్ట్రిక్ట్గా చేస్తున్నారు. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ, కేవలం ఇందులో మీడియానే కాదు, కేవలం యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఈ బెట్టింగ్ యాప్ జోలికి వెళ్ళకూడదు అని చెప్పేసి బెట్టింగ్ యాప్ గురించి అవగాహన ప్రోగ్రామ్స్ ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి విలేజ్లలో కావచ్చు, ప్రతి యువత ఎక్కువ ఎక్కడ ఉన్నారు ఈ స్కూళ్ళల్లో ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్స్ని పెట్టాలి. ఎందుకంటే ఈ కన్ఫ్యూజన్ మైండ్లో ఉన్నటువంటి యువతని వాళ్ళు ఆసరా చేసుకుని యూట్యూబ్ ప్రమోషన్స్ కోసమని యూట్యూబ్ చూస్తున్న కంటెంట్ నచ్చినప్పుడు ఆ మధ్య మధ్యలో వచ్చే యాడ్స్ కావచ్చు, అలా ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వారి బారిన పడకుండా ఖచ్చితంగా యువతని అవేర్నెస్ తీసుకురావాలి. ఈ భూతంలోంచి ఈ ఊబిలోకి పడకుండా అందరినీ కొంచెం జాగృతి పరిచేలా ప్రతి ఒక్కరూ అవగాహన కార్యక్రమాలన్నీ మొదలు పెట్టాలని చెప్పేసి నేను భావిస్తున్నాను. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ, అలాగే రాష్ట్రంలో ఉన్న యువతీ యువకులందరూ ఎలాంటి మానసిక ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మీరు ఎగ్జామ్స్ రాయాలని కోరుకుంటున్నాను. ఎవరైతే మీకు పూర్తిగా 100కి 100% ఉత్తీర్ణత రాదని డిసప్పాయింట్ అయి మనోవేదనకు గురై ఎలాంటి ప్రాణహాని చేసుకోకుండా మరొచ్చే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని మీరు మళ్ళీ రాసి దానిలో మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలి. కాబట్టి మీరు ఎవరు కూడా నిరాశ పడకుండా ఈ ఎగ్జామ్స్ 100కి 100% విన్ కామని చెప్పేసి ఎవరు కూడా మనోవేదనకు గురి కాకుండా, మనస్తాపానికి గురి కాకుండా మీరు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పరీక్షలు రాసి ఉత్తీర్ణత స్థాయి మన తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా తీసుకురావాలని మనసారా కోరుకుంటూ, అలాగే ఈ డైనమిక్ మద్దూర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా నా ఇంటెన్షన్ ఏంటంటే, ఈ ఎవరైతే తెలిసి తెలియని వయసులో ఉన్న యువత ఈ బెట్టింగ్ యాప్ని ఈ వలలో పడకుండా నివారించాలి, అలాగే అవేర్నెస్ తేవాలని నా మోరల్ ఎథిక్స్తో ఒక చిన్న ఇంటెన్షన్తో ఏ మరొక యువత కూడా బలి కాకూడదని నేను ఆశిస్తూ, అందరూ ఈ బెట్టింగ్ యాప్ని నిరోధించాలని, అందరూ కంకణబద్దులై ప్రతి ఒక్కరూ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగం కావాలని మనసారా కోరుకుంటూ, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా like and share, subscribe my YouTube channel. అలాగే కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి, సజెషన్స్ ఇవ్వండి. మరొక మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియో ద్వారా మేము కలుసుకుంటానని ఆశిస్తూ నమస్తే, జై హింద్, జై భారత్. మరొకసారి అందరికీ 10th class exams రాస్తున్న యువతి యువకులందరికీ ఆల్ the best చెప్తూ గుడ్ లక్ ఫ్రెండ్స్, బాయ్.